నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేను ఇవాళ మీకోసం ఒక మంచి హెల్తీ రెసిపీ తీసుకొచ్చేసానండి. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా లడ్డూలు అని. అవునండి, చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్వీట్ తినాలనిపిస్తుంది అన్నారనుకోండి, 5 మినిట్స్లో చేసేయచ్చండి. అంత ఈజీగా చేయొచ్చు, అలాగే ఫాస్ట్గా చేయొచ్చు అనమాట. చాలా ఈజీ అండి, ఎవరైనా చేయొచ్చు, పాకంతో పర్లేదండి. ఇకపోతే దానికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2-3 స్పూన్ల నెయ్యి అనేది వేసుకుంటున్నానండి. మీరు కొలత కోసం గ్లాస్ అయినా సరే కప్ అయినా ఏదో ఒకటి తీసుకోవాలన్నమాట. దాని నిండా కూడా జొన్న పిండి తీసుకున్నానండి. పక్కన స్టవ్ పైన నేను పాలు అనేది కాచుకుంటున్నానండి ఈ లడ్డూల కోసమే. అలాగే జొన్న పిండి అనేది మీరు మిషన్ దగ్గర అనేది పట్టించుకోవచ్చు, లేదు అంటే మనం మా ఇంట్లో ప్యాకెట్స్లో దొరుకుతాయి, ఏదన్నా తెచ్చుకోవచ్చండి. ఇకపోతే నెయ్యి అనేది మధ్య మధ్యలో మీకు కావాల్సినంత యాడ్ చేసుకోవచ్చు అనమాట. సిమ్లో పెట్టుకొని సన్నటి మంట మీద మీరు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. లైట్గానే కలర్ అనేది చేంజ్ అవుతుంది, ఎక్కువ కాదు. మంచి స్మెల్ అనేది వచ్చేస్తుందండి, అంతే. ఇకపోతే జీడిపప్పులు కొంచెం కిస్మిస్ అనేది ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకుంటున్నానండి నేను. మీకు కావాల్సిన డ్రై నట్స్ వేసుకోవచ్చు. ఇకపోతే పక్కన పెట్టుకున్నాక గోరువెచ్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకున్నాను కదా అండి జొన్న పిండిది. ఇకపోతే హాఫ్ కప్ కానీ ముక్కాలు కప్పు కానీ మీరు బెల్లం తీసుకోవాలండి తురుము. అలాగే వేడిగా ఉన్నప్పుడే వేడి పాలే పోసుకుంటూ కలపాలండి. ఆ వేడి పాలకి జొన్న పిండి కాస్తంత ఉడుకుతుంది, అలాగే బెల్లం కూడా కరిగిపోతుంది అనమాట. పాలు అనేవి మీరు కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి, ఒకేసారి కాకుండా. వేడిగా ఉంటుంది కదా అండి, అందుకే అలా గరిటతో తిప్పుతున్నాను అనమాట. ఆ తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత మీరు చేత్తో బాగా పిసికేసుకుని ఉండల్లా చేసుకోవాలన్నమాట, లడ్డూల్లాగా. మధ్య మధ్యలో మీరు నెయ్యి అనేది యాడ్ చేసుకోవచ్చండి, ఆప్షనల్ అనమాట అది. నెయ్యి లేకపోతే కూడా లడ్డూలు అనేది చుట్టేసుకోవచ్చు. బెల్లం అనేది ఉండలుగా లేకుండా ఆ విధంగా మెత్తగా చేసేసుకోవాలన్నమాట. నెయ్యి మీ ఇష్టం అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదు అంటే వదిలేయచ్చు అనమాట. లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయండి. అలా చూసారా, మెత్తగా ఇలా పిసికేసుకున్నారంటే చాలా బాగుంటాయండి. చూసారా, దాంట్లో నట్స్ అనేవి వేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్నాం కదా నెయ్యిలో మనము నట్స్ అనేవి కూడా వేసేసుకున్నాం. జీడిపప్పులు కిస్మిస్లు కొంచెం పక్కన ఉంచుకున్నాను పైన పెట్టుకోవడానికి అనమాట. అలా ఈజీగా వచ్చేస్తాయండి, పాకంతో పని అయితే లేదన్నమాట మనకి. ఎంత ఫాస్ట్గా చేయొచ్చండి. జొన్న పిండి అలా ఫ్రై అయిపోతే చాలు, 2 మినిట్సే పడుతుంది అనమాట ఫ్రై అవ్వడానికండి, ఎక్కువ టైం పట్టదండి. స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఫాస్ట్గా చేసుకోగలిగే రెసిపీ అయితే ఇదేనండి. అంత బాగుంటుంది. హెల్త్ వైజ్ అయితే ఇక చెప్పక్కర్లేదు, జొన్న పిండితో అంత మంచిదండి. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Please subscribe, like and share.